మనం జీవించే ఈ ప్రపంచంలో ఆర్థిక స్వాతంత్ర్యం అనేది చాలామంది కల. అది కేవలం డబ్బు సంపాదించడం కాదు, మన కలలను నెరవేర్చుకునే స్వేచ్ఛ, భవిష్యత్తుకు భరోసా మరియు ప్రశాంతమైన జీవితం. ఈరోజు మనం అలాంటి కలలను సాకారం చేసుకున్న ఇద్దరు వ్యక్తుల కథలను తెలుసుకుందాం, రవి మరియు ప్రియ. వారి ప్రయాణం ఆదర్శప్రాయం, స్ఫూర్తిదాయకం. రవి కథ, క్రమశిక్షణతో కూడిన ప్రయాణం. ముందుగా రవి గురించి తెలుసుకుందాం. ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన రవికి చిన్నప్పటి నుంచే ఆర్థిక క్రమశిక్షణపై స్పష్టమైన అవగాహన ఉండేది. అతను పెద్దగా చదువుకోలేదు, కానీ తన తెలివితేటలు, పట్టుదలతో చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. రవి తన వ్యాపారంలో మొదటి నుంచి పొదుపుకు ప్రాధాన్యత ఇచ్చాడు. వచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని తప్పనిసరిగా పక్కన పెట్టేవాడు. చిన్న చిన్న ఖర్చులను కూడా జాగ్రత్తగా ట్రాక్ చేసేవాడు. చాలామంది చేసే తప్పు, వచ్చే ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు చేయడం. కానీ రవి అలా కాదు. అతను తన ఖర్చులను తన ఆదాయానికి అనుగుణంగానే ప్లాన్ చేసుకునేవాడు. ప్రారంభంలో అతనికి పెద్దగా లాభాలు రాలేదు. కాని అతను నిరాశ చెందలేదు. ప్రతి పైసాను తెలివిగా పెట్టుబడి పెట్టాడు. రియల్ ఎస్టేట్లో చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడం ప్రారంభించాడు. దీర్ఘకాలికంగా ఆలోచించు అనేది అతని నినాదం. ఐదేళ్లు గడిచేసరికి రవి వ్యాపారం స్థిరపడింది. అతను పొదుపు చేసిన డబ్బుతో పాటు రియల్ ఎస్టేట్ పెట్టుబడులు కూడా గణనీయంగా పెరిగాయి. ఈరోజు రవి ఆర్థికంగా చాలా బలంగా ఉన్నాడు. అతను తన కుటుంబానికి మెరుగైన జీవితాన్ని ఇవ్వడమే కాకుండా పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు. అతని విజయం వెనుక ఉన్న రహస్యం క్రమశిక్షణ, దీర్ఘకాలిక ప్రణాళిక మరియు ఓర్పు. ప్రియ కథ, జ్ఞానం, ఆవిష్కరణల సమ్మేళనం. ఇప్పుడు ప్రియ కథలోకి వెళ్దాం. ప్రియ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. రవిలా కాకుండా ఆమెకు మంచి విద్య, స్థిరమైన జీతం ఉన్నాయి. అయితే కేవలం జీతంపై ఆధారపడితే ఆర్థికంగా స్వాతంత్ర్యం రాదని ఆమె గ్రహించింది. ప్రియకు ఆర్థిక మార్కెట్లపై ఆసక్తి ఉండేది. ఆమె పుస్తకాలు చదివి, ఆన్లైన్ కోర్సులు చేసి, ఆర్థిక పెట్టుబడుల గురించి లోతుగా అధ్యయనం చేసింది. ఆమె వివిధ పెట్టుబడి సాధనాలైన స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంది. మొదట చిన్న మొత్తాలతో ప్రారంభించి మార్కెట్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంది. ప్రియ తెలివిగా తన పెట్టుబడులను వైవిధ్యపరిచింది. ఒకే రంగంలో కాకుండా వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టింది. ఆమెకు నష్టభయం గురించి తెలుసు, అందుకే తన పెట్టుబడులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంది. జ్ఞానం ఉంటే ఆవిష్కరణలు సాధ్యం అని ఆమె నమ్మింది. ఆమె తన జ్ఞానాన్ని ఉపయోగించి టెక్నాలజీ స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టింది. ఈ పెట్టుబడులు చాలా వేగంగా ఆమె సంపదను పెంచాయి. నేడు ప్రియ తన ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడమే కాకుండా ఆర్థిక సలహాదారుగా కూడా పనిచేస్తోంది. ఆమె తన అనుభవాలను, జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటూ వారికి ఆర్థికంగా సహాయం చేస్తోంది.
ప్రియ విజయం వెనుక ఉన్న రహస్యం జ్ఞానం, నిరంతర అభ్యాసం మరియు తెలివైన పెట్టుబడులు. ముగింపు. మీ ఆర్థిక ప్రయాణం మీ చేతుల్లోనే. రవి మరియు ప్రియల కథలు మనకు ఒక విషయానికి నేర్పుతున్నాయి. ఆర్థిక విజయం అనేది అదృష్టం కాదు, అది ప్రణాళిక, క్రమశిక్షణ, జ్ఞానం మరియు ఓర్పుల కలయిక. మీరు ఎక్కడ ప్రారంభించినా పర్వాలేదు, మీ లక్ష్యాలు ఏవైనా పర్వాలేదు. ముఖ్యమైనది ప్రారంభించడం. చిన్న పొదుపుతో మొదలుపెట్టండి. ఆర్థిక విషయాలపై జ్ఞానాన్ని పెంచుకోండి. తెలివైన పెట్టుబడులు పెట్టండి. మీ ఆర్థిక ప్రయాణం మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడే మీ భవిష్యత్తుకు పునాదులు వేయండి. ఈ కథలు మీకు స్ఫూర్తినిచ్చాయని ఆశిస్తున్నాను. కథ నచ్చితే fintech with Purna ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.